సమంత దుబాయ్కి ఎందుకు వెళ్ళిందో తెలిస్తే షాక్ అయిపోతారు. అఖిల్ ఇన్విటేషన్ సమంత ఇంటి వరకు వచ్చింది. అయితే అఖిల్ డెస్టినేషన్ వెడ్డింగ్ దుబాయ్లో జరగబోతుందని న్యూస్ కూడా వస్తుంది. అందుకనే అఖిల్ మ్యారేజ్ అటెండ్ అవ్వడానికే దుబాయ్కి వెళ్ళిందంట. అయితే శామ్ ప్రస్తుతం శుభం సక్సెస్ ని చాలా ఎంజాయ్ చేస్తుంది. హీరోయిన్ కాస్త ప్రొడ్యూసర్ అయిపోవడంతో చాలా బిజీగా ఉంది సమంత. అయితే సడన్లీ శామ్ దుబాయ్కి వెళ్లాల్సి వచ్చింది. అక్కడే కొన్ని రోజులు ఉండబోతుంది అంట. ఒక జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కి వెళ్లాల్సి వచ్చింది శామ్ కి. దిగి షేర్ చేసింది. ఇందులో శామ్ బాల్కనీలో దిగిన ఫొటోస్ చూస్తే ఫ్యాన్స్ చూపు తిప్పుకోలేకపోతున్నారు. ఆ ఫొటోస్ కి ఫ్యాన్స్ ఫుల్ ఫిదా అయిపోతున్నారు. అఖిల్ పెళ్లికి వెళ్ళావు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. షాకింగ్ ట్విస్ట్ ఏంటి అంటే సమంతని కూడా అఖిల్ ఇన్వైట్ చేశారు. ఫ్యామిలీలో ఫ్యూ మెంబర్స్ కి డెసిషన్ నచ్చలేకపోయినా అఖిల్ మాత్రం బోల్డ్ డెసిషన్స్ తీసుకున్నారు. సమంత మా ఫ్యామిలీలో వన్స్ ఇంపార్టెంట్ మెంబర్, ఇన్వైట్ చేయడం రైట్ అనిపించింది అంటూ ఒకసారి చెప్పారు కూడా. ఫ్యాన్స్ అయితే అఖిల్ ని పొగడ్తలతో ముంచేస్తున్నారు. Respect bro, classy move Akhil, Nag sir ని సైలెంట్ గా యాక్సెప్ట్ చేస్తారా లేదా అంటూ డిస్కషన్స్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. సమంత ఇప్పటికీ ఇన్విటేషన్ కి రెస్పాండ్ అవ్వలేదు. కానీ దుబాయ్ లో ఈ జూన్ 6న గ్రాండ్ గా అక్కినేని అఖిల్ ప్రిన్స్ the marriage జరగబోతుంది. దుబాయ్ లో హ్యాపీగా షైన్ చేస్తూ ఇన్స్టాలో చిల్ వైబ్స్ ఇవ్వడంతో ఫ్యామిలీ అందరికీ సమంత రావడం ఇష్టం లేకపోయినా అఖిల్ స్వయంగా సమంత ఇంటికి వెళ్ళి ఇన్వైట్ చేశారు కాబట్టి ఇది కూడా యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కినేని ఇంట్లో ఇదే లాస్ట్ మ్యారేజ్, అది కూడా ప్రిన్స్ అఖిల్ మ్యారేజ్. ఇక సమంత మ్యారేజ్ కి అటెండ్ అవుతుందో లేదో తెలియాల్సి ఉంది. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి.